Nalgonda జిల్లా అడవిదేవులపల్లి మండల కేంద్రంలో కొలువుదీరిన మహిషాసుర మర్దిని అమ్మవారి జాతరలో భాగంగా ఐదవ రోజు సిరిమాను ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్ ఇంటి వద్ద నుండి అమ్మవారి జడకొప్పును ఊరేగింపుగా తీసుకువచ్చి దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం ప్రత్యేకంగా అలంకరించిన తాటి మానును డప్పు చప్పుళ్లు, పోతురాజుల వేషధారణలు, నృత్యాల మధ్య గ్రామంలో ఊరేగించారు. మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి సందర్శించి ప్రత్యేక పూజలు జరిపారు. ఆలయ ప్రధానార్చకుడు వెల్లటరి రామ్మోహన్ ఆయనకు తీర్థప్రసాదాలు అందించారు. ఆలయ కమిటీ నిర్వాహకులు శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయాలు ఆధ్యాత్మికం, సాంస్కృతిక కార్యకలాపాలకు ప్రతీకలని, కులమతాలకు అతీతంగా ఉత్సవాలు జరుపుకోవడం సంతోషకరమన్నారు. మండల కేంద్రంలోని అమ్మవారి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మిర్యాలగూడ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్, అడవిదేవులపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాలు నాయక్ ఎమ్మెల్యే వెంట ఉన్నారు.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते
D J Molly, D J Molly,
सुरवरवर्षिणि दुर् धर्षिणि दुर्मुखमर्षिणि हर्षलते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि कल्मषपोषिणि घोषरते धनुजनिरोषिणि दिविसुतरोषिणि।
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురవరవర్షిణి దుర్ధర ధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకరతోషిణి కల్మషమోచని ఘోరరతే. తనుజ శోషిణి దుర్మద శోషిణి దుఃఖ నివారిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అయి జగదంబ కదంబవన ప్రియ వాస విలాసిని వాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటభ గంజని కైటభ భంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అయి నిజ హుంకృతి మాతృ నిరాకృతి ధూమ్ర విలోచని ధూమ్రశిఖే సమర విశోణిత బీజ సముద్భవ బీజలతాధిక బీజలతే శివ శివ శుంభ నిశుంభ మహాహవ దర్పిత భూత పిశాచపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అయి భోషతమఖి ఖండిత కుండలి తుండిత ముండ.
D J Jintu Smiley from Kali Mandir.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవానీ లోకాలనే
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మన అడవిదేవులపల్లి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ మహిషాసురమర్దిని దేవస్థానం నందు వైశాఖ పౌర్ణమి తర్వాత వచ్చే ఆదివారం నుంచి తొమ్మిది రోజుల వరకు కూడా అమ్మవారి యొక్క తిరునాళ్ళ మహోత్సవాలు జరుగుతుంటాయి. సుమారు నాలుగు వందల ఐదు సంవత్సరాల క్రితం కృష్ణా తీరాన వెలిసినటువంటి శ్రీ మహిషాసురమర్దిని కనకదుర్గ అమ్మవారు క్రమేపీ కాలానుగుణంగా మన అడవిదేవులపల్లి గ్రామానికి విచ్చేయడం జరిగినది. అలా గ్రామానికి వచ్చే క్రమంలో అమ్మవారికి పేటల్ని బలిస్తూ అమ్మవారిని ఇక్కడికి తీసుకుని రావడం జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారు ఇక్కడ గ్రామ సంరక్షణార్థం అమ్మవారితో పాటు చుట్టూ ఉన్నటువంటి పొలిమేర దేవతలు కూడా సంవత్సరానికి ఒకసారి ఇక్కడ బలిజరపడం జరుగుతూ ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈరోజు సినిమాలు జరుగుతాయి. దేవత మహిషాసురమర్దిని అమ్మవారికి, అలాగే ముత్యాల మంకాలమ్మ, అలాగే కూడా పాత్రలు అవుతారని తెలియజేస్తున్నాము. మనకి అమ్మవారు ముఖ్యంగా చాలా మందికి విదేశాలు ఉన్న వారికి కూడా, అలాగే వేరే రాష్ట్రం ఉన్న వారు కూడా అమ్మవారికి తలుచుకునే విధంగానే భావన మాతృష్ట సంతోషోదయ నమో నమః అంటారంటే అమ్మవారిని తలుచుకోగానే అమ్మవారు ప్రత్యక్షంగా వరాలు ఇచ్చేటువంటి కరుణ కలటువంటి అమ్మవారు, శక్తి క్షేత్రం ఉన్న అమ్మవారు, విజయవాడ దుర్గ యొక్క సాక్షాత్తు చెల్లెల స్వరూపంగా ఇక్కడ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కోరికలు నెరవేర్చుకోవడం కోసం ఈ యొక్క ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి అనుగ్రహానికి పాత్రగాని తెలియజేస్తున్నాం. శ్రీమాత.
D J Jintu Smiley from Kali Mandir.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ, అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
D J Jintu Smiley from Kali Mandir.
అమ్మల గన్నాయమ్మ ఆది పరాశక్తివమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో జాజి మహల్లేలో తీగ మల్లేలో. నిన్ను నమ్మిన భక్త జనం గుండెల్లో ఉన్నవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో జాజి మహల్లేలో తీగ మల్లేలో. కోటికి పడగలు ఎత్తిన కూటికి గతి లేకున్నా నీ బిడ్డల క్రమశిక్షణ నీదేగా దుర్గమ్మ. అమ్మల గన్నాయమ్మ ఆది పరాశక్తివమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో జాజి మహల్లేలో తీగ మల్లేలో. నిన్ను నమ్మిన భక్త జనం గుండెల్లో ఉన్నవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో జాజి మహల్లేలో తీగ మల్లేలో. దాక్షాయిని వరదాయిని నిర్మల కోమలి బొమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో జాజి మహల్లేలో తీగ మల్లేలో. సత్యమైన తల్లివై నిత్యం కాపాడవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో జాజి మహల్లేలో తీగ మల్లేలో. దాక్షాయిని వరదాయిని నిర్మల కోమలి బొమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో జాజి మహల్లేలో తీగ మల్లేలో. సత్యమైన తల్లివై నిత్యం కాపాడవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో జాజి మహల్లేలో తీగ మల్లేలో. పరమశివుని అర్ధాంగి పాహి పాహి పరమేశ్వరి లింగ రూప జంగముని సగభాగం నువ్వమ్మ. అమ్మల గన్నాయమ్మ ఆది పరాశక్తివమ్మ జాజి మహల్లేలో తీగ మల్లె నిన్ను నమ్మిన భక్త జనం గుండెల్లో ఉన్నవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో. సృష్టిలోన చిగురించిన ప్రాణకోటికి జనని జాజి మహల్లేలో తీగ మల్లేలో. నీ పాద ధూళి సోకి పులకించెను ఈ అవని జాజి మహల్లేలో తీగ మల్లేలో. సృష్టిలోన చిగురించిన ప్రాణకోటికి జనని జాజి మహల్లేలో తీగ మల్లేలో. నీ పాద ధూళి సోకి పులకించెను ఈ అవని జాజి మహల్లేలో తీగ మల్లేలో. ఎల్లలేమి లేవమ్మ నీ కరుణను కీర్తించాయిలలో మా ఇంటి వెలుగు మా కనక దుర్గమ్మ. అమ్మల గన్నాయమ్మ ఆది పరాశక్తివమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో. నిన్ను నమ్మిన భక్త జనం గుండెల్లో ఉన్నవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో. పట్టు చీరలు తెచ్చి పసుపు కుంకుమతోని జాజి మహల్లేలో తీగ మల్లేలో. కోటొక్క మొక్కులతో అమ్మా నిన్ను వేడినాము జాజి మహల్లేలో తీగ మల్లేలో. పట్టు చీరలు తెచ్చి పసుపు కుంకుమతోని జాజి మహల్లేలో తీగ మల్లేలో. కోటొక్క మొక్కులతో అమ్మా నిన్ను వేడినాము జాజి మహల్లేలో తీగ మల్లేలో. మా మొక్కులు ముడుపులన్నీ నీ సన్నిధి చేరంగా మా గోసలు తీరినాయి మహిమగల్ల ఓం శక్తి. అమ్మల గన్నాయమ్మ ఆది పరాశక్తివమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో. నిన్ను నమ్మిన భక్త జనం గుండెల్లో ఉన్నవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో.
Disco Recording Company D R C Sunil.
చూడు దుర్గమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు. చూడు దుర్గమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు. సర్వశక్తి నీవే దుర్గమ్మ, మేము సంబరంగా నిన్ను కొలిచేమమ్మా. సర్వశక్తి నీవే దుర్గమ్మ, మేము సంబరంగా నిన్ను కొలిచేమమ్మా. చూడు దుర్గమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు. ఎనిమిది చేతులకు పెట్టి ఆ త్రిశూలం తన చేత పట్టి, ఎనిమిది చేతులకు పెట్టి ఆ త్రిశూలం తన చేత పట్టి, పెద్ద పులి ఎక్కి రావమ్మ, ఈ జగమంతా ఏలగ దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మ, ఈ జగమంతా ఏలగ దుర్గమ్మ. చూడు దుర్గమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు. చూడు దుర్గమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు.
Disco Recording Company D R C Sunil.
నిండొక్క పొద్దులు నీకు భక్తితోటి ఉంటాము మేము. నిండొక్క పొద్దులు నీకు భక్తితోటి ఉంటాము మేము. దండిగల్ల దేవతవోయమ్మ, నీకు మహదండి పూజలు దుర్గమ్మ. దండిగల్ల దేవతవోయమ్మ, నీకు మహదండి పూజలు దుర్గమ్మ. చూడు దుర్గమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు. చూడు దుర్గమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు.
బొట్ల బొట్ల బోనాలు అమ్మా, నిన్ను పేరు పేరు నా కొలిచేరమ్మా.
Disco Recording Company D R C Sunil.
దల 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 డప్పులు మోగంగా, ఆ దుమ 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 శంఖమే ఊదంగా. దల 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 డప్పులు మోగంగా, ఆ దుమ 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 శంఖమే ఊదంగా. శివసత్తులు సింధూరేయంగా, ఆడ శివమెత్తి ఆటాలాడంగా. శివసత్తులు చిందులేయంగా, ఆడ శివమెత్తి ఆటాలాడంగా. చూడు దుర్గమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు. చూడు దుర్గమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు. పల్లకి సేవలు నీకు అమ్మా, మా పగడాల తల్లి దుర్గమ్మ. పల్లకి సేవలు నీకు అమ్మా, మా పగడాల తల్లి దుర్గమ్మ. ముడుపులు నీకు కడతామమ్మా, మాకు కరువులను తీర్చు దుర్గమ్మ. ముడుపులు నీకు కడతామమ్మా, మాకు కరువులను తీర్చు దుర్గమ్మ. చూడు దుర్గమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు. చూడు దుర్గమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు. దండాలు దండాలు అయ్యమ్మ, మా గండాలు తొలగించవమ్మా. దండాలు దండాలోయమ్మ, మా గండాలు తొలగించవమ్మా. నీ చెంతకొచ్చినమమ్మా, మమ్ము దీవించవమ్మా దుర్గమ్మ. నీ చెంతకొచ్చినమమ్మా, మమ్ము దీవించవమ్మా దుర్గమ్మ. చూడు చూడమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు. చూడు చూడమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు. సర్వశక్తి నీవే దుర్గమ్మ, మేము సంబురంగా నిన్ను కొలిచేమమ్మా. సర్వశక్తి నీవే దుర్గమ్మ, మేము సంబురంగా నిన్ను కొలిచేమమ్మా.
Disco Recording.
చూడు దుర్గమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు. చూడు దుర్గమ్మ చూడు, నీ భక్తులను సల్లంగా చూడు. సర్వశక్తి నీవే దుర్గమ్మ, మేము సంబరంగా నిన్ను కొలిచేమమ్మా. సర్వశక్తి నీవే దుర్గమ్మ.